సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం కోర్టులో మొక్కలు నాటిన ప్రధాన న్యాయమూర్తి భద్రాద్రి కొత్తగూడెం అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోర్టు పరిధిలో పలు పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి పాటిల్ వసంత్ ప్రత్యేకంగా పాల్గొన్నారు ఈ సందర్భంగా న్యాయమూర్తి కోర్టు ప్రాంగణంలో పలు మొక్కలను నాటారు పర్యావరణాన్ని సంరక్షించడమే నేటి తరానికి గొప్ప బాధ్యత అని ఆయన పేర్కొన్నారు మొక్కలు నాటి వాటి సంరక్షణ ద్వారా భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన జీవన వాతావరణాన్ని అందించవచ్చని ఆయన అన్నారు అనంతరం కోర్టు ప్రాంగణం నుండి పోస్టాఫీస్ సెంటర్ వరకు పర్యావరణ దినోత్సవ ర్యాలీను ప్రారంభించి నేతృత్వం వహించారు ఈ ర్యాలీలో పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన పెంచే నినాదాలు ఫ్లెక్సీలు ప్రదర్శించబడ్డాయి ఈ ర్యాలీలో జిల్లా జడ్జీలు న్యాయమూర్తులు పోలీసు అధికారులు ఫారెస్ట్ డిఓ కోటేశ్వరరావు ఫారెస్ట్ సిబ్బంది కోర్టు సిబ్బంది న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు పర్యావరణంపై శ్రద్ధ చూపడం సమాజంలోని ప్రతి ఒక్కరి బాధ్యత అని వారు పేర్కొన్నారు సందర్భంలో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభాకాంక్షలు మా బార్ మెంబర్స్ మా స్టాఫ్ మా అంటే ఎంటైర్ స్టాఫ్ ఇది ప్రతి సంవత్సరం ఈ రోజు మనం జరుపుకుంటాము పోయిన గత రెండు సంవత్సరాలు కూడా జరిపాము తర్వాత ఏంటంటే జరపడం వేరేది దానికి మనం మెయింటెన్ చేయడం ఇంకా ఒక వేరే అంటే భాగం కాబట్టి మేము మాత్రం రెగ్యులర్ గా లాలు అనే మా అటెండర్ తో డైలీ మీరు పోపిస్తున్నాము మందార పూలన్నీ పువ్వులు అన్ని అంటే అన్ని అంటే ట్రీస్ ఆర్ డ్రైవింగ్ వెల్ కాబట్టి చాలా సంతోషము ఈ ఇప్పుడు ఎందుకు ఇంత ఎండ ఇలాంటి గ్లోబల్ వార్మింగ్ ఎందుకు అవుతుందంటే ఫారెస్ట్ లేకుండా గ్లోబల్ వార్మింగ్ ఈ అడవి అడవి లేకుంటే మీకు వర్షం పడదు అడవి లేకుంటే మనకు ఆక్సిజన్ ఉండదు అన్ని రకాలుగా మనకు ఈ చెట్లు ఎంత అని దానికి మనము ఎంత అంటే కాపాడితే అంత మంచిది కాబట్టి సందర్భాన్ని అంటే అంటే ఈ సందర్భాన్ని పురోగించుకొని ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేసినందుకు మా వారు వైస్ ప్రెసిడెంట్ గారు మా మా ఇంటైర్ బాడీ వాళ్ళకు ఇస్తే గారి మా సార్ కు సార్కు నా శుభాకాంక్ష